బీసీ సాధికారత సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ వీరనారి చిట్యాల ఐలమ్మ నలభై వర్ధంతి వేడుకల్లో వేములవాడ పట్టణంలో ఉత్తర తెలంగాణ జిల్లాల కార్యాలయంలో ఘనంగా నిర్వహించి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పొలాస నరేంద్ర మాట్లాడుతూ చిట్యాల చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన నిప్పు కణికే అని అన్నారు. తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరవనిత, తెలంగాణ ఉద్యమకారిణి, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, ఆత్మగౌరవానికి మహిళా చైతన్యానికి ప్రతీక చిట్యాల ఐలమ్మని ఆమె స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై బీసీ నేతలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మెరుగుజల బీసీ జల మహిళా అధ్యక్షురాలు మాల్యాల దేవయ్య, జిల్లా రజక సంఘం ప్రధాన కార్యదర్శి అంబటి సంతోష్, కనపర్తి సుధాకర్, ఉయ్యాల భూమయ్య గౌడ్, సిహెచ్ రామస్వామి గౌడ్, కుంభం రవి, ముదాం తిరుపతి, బురుగుపల్లి రామస్వామి, మొగిలోజు సత్యం, ఎట్టం సాయికృష్ణ, నాగరాజు, మాన్య రాజేష్, అన్నారపు ఇస్తరి, దూడం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ వీరనారి చిట్యాల ఐలమ్మ గారి నలభైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వేములవాడ పట్టణంలోని బీసీ సాధికారత సంఘ కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. చిట్యాల ఐలమ్మ గారు భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఎన్నో పోరాటాలను చేసి ప్రజలను, అందులో బడుగు బలహీన వర్గాలను, అట్టడుగు వర్గాలను, దారిద్ర రేఖకు దిగువనున్న వర్గాలను చైతన్యం చేసి ప్రపంచంలోనే తన పోరాటాన్ని చాటి చెప్పిన మహిళామణి చిట్యాల ఐలమ్మ అని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి నాడు వీరవనిత చిట్యాల ఐలమ్మ గారు భూమి కోసం, భుక్తి కోసం, ఏదైతే వెట్టి చాకిరి విముక్తి కోసం నాటి సమస్యలపై నాడు ఎంతగానో పోరాటం చేయడం జరిగింది. నేడు అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు, దారిద్ర రేఖకు దిగువనున్న వర్గాలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కొరకు నేడు బీసీలమంతా ఏకతాటిపైకి వచ్చి సమిష్టిగా సమాలోచనతో సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా తదితర రంగాలలో అభివృద్ధి చెందడానికి కొరకు, మన హక్కులు మనం సాధించుకోవడానికి కొరకు మరి ఈరోజు బీసీలంతా ఐక్యమై ఏకతాటిపై ఉద్యమించాల్సిన అవసరం ఎంతో ఉన్నది. గ్రామ స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి కేంద్ర స్థాయి వరకు కూడా మరి రాజకీయాలలో రిజర్వేషన్లు కల్పించాలని, ఉద్యోగాల్లో, విద్యలో రిజర్వేషన్లు కల్పించాలని, జనాభా ప్రాతిపదిక పైన బీసీలకు హక్కులు కల్పించాలని, మరి అందుకు గాను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతూ అందుకు సరిపడే కార్యక్రమాలను, ఉద్యమాలను చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.